ఆర్టిఫిషియల్ బతుకులకే అలవాటు పడిపోయారు.
ఎమోషన్స్ కూడా పొల్యూట్ అయిపోతున్నామాయా నేచర్తో పాటు. ఈ రోజైనా చేతితో సగ్గా మాట్లాడి క్లోజ్ అయిపోవాలి. దేవుడా, ఏ గొడవ రాకుండా చూడే.
అక్క, అది ఐఫోనా?
అవునరా, ఐఫోన్ ఫిఫ్టీన్.
సూపర్గా ఉంది కదరా.
ఏట్రాయ్, అందరూ ఒక దగ్గరే ఉన్నారు.
నువ్వు అక్కడవే తక్కువైనవరా.
పొమ్మంటావా?
అయ్య బాబోయ్, అదేట్రా?
ఏ I'm getting bore అబ్బా, ఏమైనా ఆడుకుందామా?
ఏమండి, అంతాక్షరి ఆడుకుందామా? అందరం కలిసి ఉన్నాం.
అదా వద్దు బావా.
పోనీ రాముడి చేత ఆడొచ్చా?
ఏంటి బావా నువ్వు నీ విలేజ్ గేమ్స్ బోరింగ్ అసలు. అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయిగా, లూడో ఆర్ పబ్జీ ఆడదాం.
సరిపోయింది. అలాంటప్పుడు అందరూ కలిసి ఉండాలా? ఎవరి చేతిలో వాళ్ళకి ఫోన్ ఉంటే చాలు కదా. టైం లేనప్పుడేమో అందరితో కలిసి ఉండాలనుకుంటాం, ఇలా టైం ఉన్నప్పుడేమో చేతిలో ఫోన్లు అవి పెట్టి నొక్కుంటాం. ఏంటో ఈ పద్ధతి తీరు.
ఇంతకీ సంచలేట్రా?